అమ్మా నమస్తే, ఏం పేరు?
నమస్తే. కనకవ్వ.
కనకవ్వ. ఏం చేస్తావు అమ్మా?
ఇదే పని.
ఇది మీకే వచ్చిందా ఇందిరమ్మ ఇల్లు?
మాకే వచ్చింది.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీకైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
వచ్చింది.
జీరో కరెంట్ బిల్ వస్తుందా?
వస్తాను.
రేషన్ కార్డు వచ్చినాయా?
వస్తలేదు.
రేషన్ కార్డు పాతదే.
పాతదేనా? బస్ ఎక్కి పోతున్నావా మరి?
ఎటు పోవాలి?
ఇక పని మొదలు పెట్టుకున్నా అంటావు.
మా అవ్వగారు ఊరు గిన్నె దగ్గర నార్మేట బండి మీద అటు పోతాం ఇటు వస్తాం అంతే.
అంతేనా? ఇప్పుడు మరి రేషన్ మన కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా, REVANTH REDDY ఉన్నప్పుడు మంచిగా ఉందా?
ఇక అప్పుడు అట్లుంది, ఇప్పుడు మంచిగా ఉంది, మంచిగానే ఉంది.
ఏ వాస్తవానికి అయితే ఇప్పటిదే మంచిగా ఉన్నది.
మంచిగానే ఉందా? ఎప్పుడు ఇప్పుడేదే మంచిగా ఉందా? కేసీఆర్ కూడా డబుల్ బెడ్రూమ్ కట్టించిండు కదమ్మా,
కట్టించిండు కానీ అది ఉన్నోళ్ళకే ఇచ్చిండు.
ఉన్నోళ్ళకే ఇచ్చిండా? మరి ఇప్పుడు
లేని వాళ్ళకి ఇయ్యలే, లేని వాళ్ళకి ఇయ్యలే.
ఇప్పుడు మా గరీబోళ్ళు వాళ్ళు వీళ్ళు అన్నీ చూసి ఇస్తాను
మరి అందరేమో డబుల్ బెడ్రూమ్ ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు అంటారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తలేరు అంటారు కదా.
ఇస్తాండ్రు కదా, ఇచ్చిర్రు. ఈ ఊరికాడ చాలా వచ్చినాయి.
ఇస్తారు ఇస్తారు. మా ఊరికాడ 78 వచ్చినాయి.
వచ్చినాయి.
మంచిగా ఉన్నది, మంచిగా మంచిగా నడుస్తుంది.
ఇప్పుడు ఇట్లా ఇట్లా కట్టుకుంటేనే మంచిగా ఉందా? ఎందుకంటే వాళ్ళు 5 లక్షలు ఇస్తారు, మీరు ఇంకిన్ని పైసలు కలిసి కట్టుకుంటారు కదా.
కాలేసినా మంచిగానే, ఇది ఎప్పటికి ఉంటుంది కదా, ఇట్లనే మంచిగా.
ఇట్లనే మంచినా? ఇప్పుడు ఇంకా రైతు బంధు పడుతుందా?
సూపర్ సూపర్.
మాకు జాగ లేదు,
జాగలేదా? మొత్తం జాగలేదేమో.
జాగ లేదు, ఏం లేదు జాగ. ఇక గీ ఇల్లు తప్ప. మాది బుతకంత ఉన్నది ఒక రూమ్ కాడ
ఈ ఇల్లు ఇక ఇప్పుడైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చింది ఇక మొత్తం మీదనైతే.
వచ్చింది.
బాబు ఏం చేస్తావు నువ్వు? ఇదే పని చేస్తావా?
నేను మేస్త్రి పని చేస్తాను, మేస్త్రి పని
ఆయన అదే
ఇదే పని చేస్తావా?
చేస్తాను.
అంత మంచిదేనా మరి?
మేస్త్రి పని చేస్తా. ఇగో నా ఇల్లు నేనే కట్టుకుంటాను అయ్యా.
నువ్వు ఇల్లు నువ్వే కట్టుకుంటున్నావా?
నా ఇల్లు నేనే కట్టుకుంటా. ఇక గిట్నే ఇక మేస్త్రి పని చేసే బతా నేను.
మరి ఇప్పుడు మంచిగా ఉందా? మరి అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందే?
ఇప్పుడే మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడే మంచిగా అనిపిస్తుందా? ఎందుకే కేసీఆర్ కూడా మంచిగానే చేసినాడు కదా.
మాకు ఇగో మాకు తిందామంటే నూకలేవు. ఇటువంటి మాకు ఇంత మంచి ఇల్లు ఇచ్చాడు.
అవును, సన్న బియ్యం వస్తున్నాయా? అనే అసలు ముచ్చట మర్చిపోయినా.
వస్తాను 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 వస్తాను.
ఎట్లా మంచిగా ఉన్నాయా?
ఏ మంచిగానే ఉంది, మంచిగానే ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? మరి సన్న బియ్యం ఇస్తలేరు అంటారు కదనే.
ఏ ఇస్తాను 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 ఇస్తాను. తింటున్నాం మేము. మాకైతే ఇగో పంట లేదు, ఏం లేదు, మంచిగా అవే తింటున్నాం మంచిగా.
అవే రేషన్ బియ్యమే మంచిగా సన్న బియ్యం ఇస్తుర్రు.
మంచిగా తింటున్నాం.
మరి సన్న బియ్యం ఇస్తలేరు ఏమి ఇస్తలేరు బదనాం చేస్తుర్రట కదా.
ఇక అది ఎవరో అయ్యా ఉన్నోళ్ళే బదనాం చేస్తారు. నా మాట ఉండడం పేదోళ్ళం బంద్ ఆనం అట్టానం.
అంతేనా? ఇప్పుడు మరి ఇప్పుడు మంచిగా ఉందా? మన కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా?
ఇప్పుడే మంచిగా ఉంది.
అప్పుడు కూడా మంచిగానే ఉందంటే మంచిగానే ఉంది. అప్పుడు
ఇక ఆ లెవెల్ ఉన్నది కానీ ఈ లెవెల్ అయితే మాకు గరీబోళ్ళకు కళ్ళు తెరిపించిన.